Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఏపీలో మనకు పెన్షనర్స్కు అదిరిపోయే శుభవార్తనైతే ప్రకటించడం జరిగింది. సో ముఖ్యంగా పెన్షన్ల పెంపు అయితే చేయనున్నారు. నాలుగు వేల నుంచి పదిహేను వేల వరకు పెన్షన్లు అయితే అందించనున్నారు. అంతేకాకుండా ఈ యొక్క పెన్షన్ పథకాన్ని కూడా అయితే కనుక పేరు అయితే మార్పు చేయడం జరిగింది. ఎన్టీఆర్ భరోసాగా అయితే ఇక్కడ నుంచి మార్పు అయితే చేయనున్నారు. ఇక జూలై ఒకటో తేదీ నుంచి ఎవరెవరికి పెన్షన్స్ ఇవ్వనున్నారు, దానికి సంబంధించిన వివరాలు అనేది వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది. వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని అయితే షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులకైతే కనుక అదిరిపోయే శుభవార్తలను అయితే ప్రకటించడం జరిగింది. ముందుగా చూసుకున్నట్లయితే కనుక మనకు ఈ యొక్క జూలై ఒకటో తేదీ నుంచి ఇవ్వబోయే పెన్షన్స్ పంపిణీలు అయితే కనుక మనకు కొన్ని కొత్త రూల్స్ అయితే తీసుకొని రావడం జరిగింది. మొదటి రూల్ చూసుకున్నట్లయితే కనుక మనకు ఇప్పుడు వైఎస్ఆర్ పెన్షన్ కానుక ఈ పథకం ఉంది కదా, దీని పేరు అయితే కనుక మార్పు అయితే చేయడం జరిగింది. ఎన్టీఆర్ భరోసాగా అయితే కనుక మనకు పేరు అయితే మార్పు చేయడం జరిగింది. ntr barosa పెన్షన్స్ అని అయితే కనుక ఇక నుంచి అయితే కనుక పిలవడం అయితే జరుగుతుంది. సో జూలై ఒకటో తేదీ నుంచి ఇది అమల్లోకి అయితే రావడం జరుగుతుంది. అంతేకాకుండా ముఖ్యంగా మనకు పెన్షన్లను పెంపు అయితే చేయడం జరిగింది. మూడు వేల నుంచి నాలుగు వేలకి అయితే కనుక పెంపు అయితే చేయడం జరిగింది. అంతేకాకుండా మొత్తంగా మనకి ఇప్పుడు ప్రస్తుతం నాలుగు వేల నుంచి పదిహేను వేల వరకు అయితే పెన్షన్ అయితే తీసుకోనున్నారు. సో ఎవరెవరికి ఏ ఏ పెన్షన్స్ వస్తాయి, దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాము. సో ప్రస్తుతం మూడు వేలు ఇస్తున్న పెన్షన్కి అయితే కనుక వెయ్యి రూపాయలు అయితే పెంచి మనకు ఈ యొక్క ఏప్రిల్, మే, జూన్ ఈ మూడు నెలలకు సంబంధించి వెయ్యి వెయ్యి రూపాయలు కౌంట్ చేసుకొని జూలై ఒకటో తేదీన మొత్తంగా చూసుకుంటే పెన్షన్ పెంపు నాలుగు వేలు, అలా ఇది ఒక మూడు వేలు, మొత్తంగా ఏడు వేల రూపాయలు అనేది లబ్ధిదారులకైతే అందించడం జరుగుతుంది. ఇక అదేవిధంగా మనకు ఈ యొక్క వికలాంగ పెన్షన్లు అయితే కనుక ఆరు వేలకైతే పెంపు చేయడం జరుగుతుంది. ఇక ఎవరెవరికి ఎంతెంత ఇస్తారు అనేది ఒకసారి చూసుకున్నట్లయితే వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలు, నేతనలు, మత్స్యకారులు, కళ్ళు గీత కార్మికులు, డప్పు కళాకారులు, హెచ్ఐవి బాధితులు, హిజ్రాలకైతే కనుక ఈ యొక్క పెన్షన్స్ పెంపు చేసి నాలుగు వేల రూపాయలు అయితే అందించడం జరుగుతుంది. ఇక దివ్యాంగులకైతే కనుక అంటే మనకు ఈ యొక్క వికలాంగులకైతే కనుక మూడు వేల నుంచి ఆరు వేలకైతే పెంపు చేయడం జరిగింది. ఇక కుష్టుతో వైకల్యం సంభవించిన వారికైతే కనుక వాళ్ళకు కూడా ఆరు వేలు అయితే ఇస్తారు. ఇక కిడ్నీ, కాలేయం, గుండె మార్పిడి చేసుకున్న వారికి, డయాలసిస్ స్టేజ్కు ముందు కిడ్నీ వ్యాధిగ్రస్తులకైతే కనుక పదివేల రూపాయల వరకు పెన్షన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇక మంచానికే పరిమితమైన వారికి అయితే కనుక పదిహేను వేల రూపాయలు అయితే కనుక పెన్షన్స్ అయితే అందించడం జరుగుతుందన్నమాట. ఇవన్నీ మనకు జూలై ఒకటో తేదీ నుంచి అయితే కనుక అమలు అయితే చేయబోతున్నారు. ఇక అంతేకాకుండా పెన్షన్ అర్హత వయసును కూడా తగ్గింపు చేయడం జరిగింది. అంటే మనకి ఇప్పుడు అరవై ఏళ్ళకు ఉంది కదా ఈ యొక్క పెన్షన్ అర్హత వయసు, దీన్ని యాభై ఏళ్ళకే తగ్గింపు చేశారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలకైతే కనుక యాభై ఏళ్ళకి ఇక్కడ నుంచి పెన్షన్లు అయితే అందిస్తారు. ఇక కొత్త పెన్షన్ అప్లికేషన్ కూడా మనకు తొందరలోనే అయితే కనుక స్టార్ట్ అయితే అవ్వబోతుందన్నమాట. సో త్వరలోనే మనకు న్యూ అప్లికేషన్ అయితే స్టార్ట్ అవుతుంది. ఇక అంతేకాకుండా ఇక జూలై ఒకటో తేదీ నుంచి పెన్షన్లు మనకు వాలంటీర్ల ద్వారా అయితే కనుక ఇంటి వద్దకే డిస్ట్రిబ్యూషన్ చేసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో ఈసారి నుంచి అయితే కనుక మనకు వాలంటీర్ల ద్వారా ఇంటి వద్దకే పెన్షన్ అయితే కనుక అందించడం జరుగుతుంది. ఇలా పెన్షన్ పెంపు చేయడం వల్ల ప్రస్తుతం అయితే కనుక నెలకు రెండు వేల ఏడు వందల యాభై ఎనిమిది కోట్లు, సంవత్సరానికి మొత్తంగా ముప్పై మూడు వేల నూరు కోట్లు అయితే కనుక ఖర్చు అవుతుందని చెప్పి అంచనా అయితే వేయడం జరిగిందనమాట. ఇది మనకి ఇప్పుడు పెన్షన్కి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ అయితే కనుక. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్. పెన్షన్స్కి సంబంధించి చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా మన ఛానల్ తప్పకుండా అయితే పోస్ట్ చేయడం జరుగుతుంది. ఆ యొక్క అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.